రాష్ట్ర కార్యాలయంలో ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు మరియు సీనియర్ నాయకులు శ్రీ ఎన్ రామచంద్రరావు గారి యొక్క పత్రికా సమావేశం నిర్వహిస్తారు. వేదికపై శ్రీ ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ ఫ్లోర్ లీడరు, శాసనసభ్యులు, అలాగే మన చేవెళ్ళ పార్లమెంట్ సభ్యులు శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు ఆర్మూర్ ఎమ్మెల్యే, రామారావు పాటిల్ గారు శాసనసభ్యులు, డాక్టర్ హరీష్ గారు శాసనసభ్యులు, అంజిరెడ్డి గారు ఎమ్మెల్సీ, శ్రీ మల్క కొమరయ్య గారు ఎమ్మెల్సీ ఈ యొక్క పత్రికా సమావేశంలో పాల్గొంటారు. శ్రీ రామచంద్రరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
హరీష్ హరీష్ వచ్చాడు. అందరికీ నమస్కారం. జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఇప్పుడు ఐదు గంటల సమయానికి ప్రచారం మాత్రం ఆగిపోతుంది. రేపు ఎల్లుండి ఏదైతే నో క్యాన్వాసింగ్ డే ఉందో, ఎల్లుండి పోలింగ్ డే ఉందో, నేను ఈ సందర్భంగా జూబ్లీహిల్స్ ఓటర్లందరినీ కూడా కోరుతా ఉన్నాను, ఎక్కువ సంఖ్యలో బయటికి వచ్చి ఓటేయాల్సిందిగా ముందుగా ఓటర్లకు నేను విజ్ఞప్తి చేస్తూ, మా వందలాది మంది కార్యకర్తలు, మా నాయకులకు, మా ఎంపీలకు, మా ఎమ్మెల్యేలకు, మా ఎమ్మెల్సీలకు, మా పదాధికారులందరికీ కూడా పేరు పేరున వారిని పార్టీ తరఫు నుంచి వారిని అభినందిస్తూ వారికి కృతజ్ఞతలు తెలుస్తానని సమయం ఇచ్చి వారు జూబ్లీహిల్స్లో ప్రచారం చేసినందుకు చాలా కష్టపడి కార్యకర్తలు పనిచేశారు. తప్పకుండా పద్నాలుగో తారీఖు నాడు జరిగినటువంటి కౌంటింగ్లో బీజేపీ డెఫినెట్గా గెలుస్తుంది అని చెప్పేసి నా పూర్తి నమ్మకం ఈరోజు ఉన్నది. ఈరోజు జూబ్లీహిల్స్ ప్రచారంలో కొన్ని అనేక అంశాలు, అనేక భావాలు బయటపడ్డాయి. ఆ భావాలు ఏదైతే టీవీల ద్వారా కానీ ప్రచార ప్రసాద సాధనాల వల్ల మనం చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒకేపో బీజేపీ మతోన్వాది పార్టీ అని చెప్పి మా మీద ముద్ర వేసి బీజేపీ కేవలము మతంపై మాట్లాడుతుంది అని చెప్పేసి ఏదైతే ప్రచారం చేస్తూ ఉన్నారో, నేను ప్రజలకు ఒక విషయం చెప్పాలనుకున్నాను. ఈ కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో ప్రచారం చేసింది చేసింది డెవలప్మెంట్ ఇక్కడ చేసిందా? నిన్న ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి క్రిస్టియన్స్ దగ్గర పోయి క్రిస్టియన్స్ అందరూ కూడా ఓటు బీజేపీకి, మా కాంగ్రెస్కి వేయాలి, బీజేపీకి వేయొద్దని చెప్పి చెప్పడం జరిగింది. అది మతం మీద ప్రచారం కాదా?
స్వయానా ముఖ్యమంత్రి గారు కాంగ్రెసే ముస్లిము, ముస్లిమే కాంగ్రెస్. అప్పుడు దేవకాంత్ బరో గారు కానీ ఉంటుండే, India is Indira and Indira India is Indira, ఈ మైండ్ సెట్ వీళ్ళది. అంటే ముస్లిమ్సే కాంగ్రెస్, కాంగ్రెసే ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్లో అందరు ముస్లిమ్స్ కన్వర్ట్ అయ్యారా? మీరు కన్వర్ట్ అయ్యారా ముందు చెప్పండి. అట్నే అనిపిస్తుంది, టోపీ గీపీ వేసుకుంటే మీకు కన్వర్ట్ అయినట్టే అనిపిస్తుంది. మనం చెప్పాను రేవంత్ దీని గారు, రేవంత్ రెడ్డి గారు మార్చుకున్నట్టుంది పేరు. మీరు మతం ఆధారంగా మీరు ఒకే సెక్షన్ ఓట్లను అడుగుతున్నారు, మిగతా సెక్షన్స్ ఓట్లు మీకు అవసరం లేదా అని ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాను. ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు టీవీలలో, ఏం తెచ్చింది బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రానికి ఏమి ఇచ్చింది మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే మాట ఈరోజు రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను, మీరు ముందు ఏం చేశారని దాని విషయం మాట్లాడే ముందు ఈరోజు మీకు చెప్తా ఉన్నాను, మీరు మీకు కనబడలేదా, అది లేదా, ఇది లేదా అంటున్నారు మీరు. మీరు ఈరోజు ఏం చెప్పారు? గుజరాత్కు ఫండ్స్ తీసుకోపోతున్నారని చెప్పారు. ముప్పై IT sector ఈరోజు ఫార్మాగానే ముప్పై వేల కోట్లు రెండు వేల పద్నాలుగు నుంచి హైదరాబాద్కు కేంద్ర ప్రభుత్వం పంపించింది, గుజరాత్కు పంపలే. అదేవిధంగా పన్నెండు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు తెలంగాణ ఒక అభివృద్ధి కోసము ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా హైదరాబాద్ సిటీ డెవలప్మెంట్ విషయంలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు గవర్నమెంట్ వేలాది కోట్ల రూపాయలు మేజర్ ప్రాజెక్ట్స్, మరి ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ఎడ్యుకేషన్ విషయం కావచ్చు, హెల్త్ కావచ్చు, రీసెర్చ్ కావచ్చు, ఉమెన్స్ ఎంపవర్మెంట్ కావచ్చు, స్పోర్ట్స్ టూరిజం కావచ్చు, ఎలివేటింగ్ the city infrastructure విషయంలో కావచ్చు, ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేసింది. ఈరోజు ఈరోజు కేంద్ర ప్రభుత్వం వల్లనే ఈరోజు మనకు మన రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ వచ్చింది. మనకు మనకు కేంద్ర ప్రభుత్వం వల్లనే ఈరోజు తెలంగాణలో జాతీయ రహదారులు అన్ని అన్ని రాష్ట్రాల కన్నా ఎక్కువ ఇక్కడ ఉన్నాయి. ఈ కేంద్ర ప్రభుత్వం వల్లనే ఈరోజు ఇక్కడ సెంట్రల్ ఏదైతే ఆర్గనైజేషన్స్ ఉన్నాయో ఇక్కడ ఉన్నాయి. ఏరోస్పేస్ ఇండస్ట్రీ ఈరోజు హైదరాబాద్కి ఇంపార్టెన్స్ వచ్చిందంటే అది కేంద్ర ప్రభుత్వం వల్ల ఉన్నది. ఈరోజు మీరు చేసింది ఒకసారి చెప్పండి. మీరు చెప్తా ఉన్నారు ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినాయి. ముప్పై ఐదు ఉద్యోగాలు కాదు, నిరుద్యోగులకు మీరు నాలుగు వేల రూపాయలు బత్తా ఇస్తున్నారు కదా, అది ఎక్కడ పోయింది? రైతుల బంధుకు రైతు బంధుకు పదిహేను వేలు ఇస్తున్నారు కదా, రైతు బంధే బంద్ చేశారు కదా. మీరు విద్యార్థులకు ఫీ రియంబర్స్మెంట్ చేస్తున్నారు కదా. ఈరోజు కాలేజ్ మేనేజ్మెంట్ దొంగలుగా మీరు చిత్రిస్తున్నారు. ఆరోగ్యశ్రీలో మీరు ఎక్కడ ఇచ్చారు? మీరు ఈరోజు ఆరోగ్యశ్రీ బకాయిలు హాస్పిటల్స్కు మీరు అవి ఎందుకు మాట్లాడరు? ఓ బస్సులు ఫ్రీ ఇచ్చిన లేడీస్కు, పాత డొక్కు బస్సు తీసుకొచ్చి ఫ్రీ ఇచ్చమంటున్నారు. ఆ బస్సులు యాక్సిడెంట్ అయితే వస్తున్నారు అందరూ దాంట్లో. మీరు ముందు చూసుకోండి మీ బస్సులు ఏ విధంగా ఉన్నాయనేది. ఈ రకమైనటువంటి పరిపాలన మీది.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద అనే ముందు మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఈరోజు హైదరాబాద్లో మీరు మూసీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. మూసీ ఏదైతే సుందరీకరణ ఉందో లేకుంటే ఇంకా ఫేస్ లిఫ్ట్ ఉందో ఏది ఉన్నప్పుడు కూడా మీరు డిపిఆర్ పెట్టండి. డిపిఆర్ లేదు. కిషన్ రెడ్డి గారు పోయి మూసీ దగ్గర పండుకోవాలి. పండుకున్నాం, మేము పండుకున్నాం అక్కడ. అక్కడ ప్రజలు ఏ విధంగా జీవిస్తారు మేము చూసాం కదా. అక్కడ మీరు ఆ ఇల్లు గారిని కూలగొట్టి మీరేదో లక్షల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ పాత ప్రభుత్వానికో కాళేశ్వరం దొరికింది. కాళేశ్వరము దొరికి అక్కడ ఏంది వల్ల లక్ష ముప్పై వేలు లక్ష యాభై వేలు కోట్లు వాళ్ళకి అవకాశం వచ్చింది. నాకేం దొరకట్లే ఇక్కడ అని మూసి పాటు తీసుకొస్తున్నారు. ఇది కూడా లక్ష యాభై వేల డిపి ఎంత చెప్పండి మీరు. వాళ్ళు కాళేశ్వరం చేస్తే మీరు మూసి చేయాలా? తెలంగాణలో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీద వాళ్ళు భయపడి ఏడు బతుకుతున్నారు. హైదరాబాద్ నగరంలో ఎప్పుడు ఏ బిల్డింగ్ కూలగొడతానో భయ బతుకుతా ఉన్నారు. హైడ్రా పేరు మీద మీరు ఎంతమంది బీదవాళ్ళు ఇల్లు కూలగొట్టారు? ఒకసారి వైట్ పేపర్ తీయండి. అదేదో మల్కం చెరువు దగ్గర ఒక కాలేజ్ ఉంది, ఒక మీ దోస్తు వాళ్ళ కాలేజు, ఎంఐఎం పార్టీ కాలేజ్. అసలు M I M Congress is M I M, M I M Congress అని అన్నాను యాక్చువల్లీ. అలా Muslim is Congress, Congress is Muslim అని అనగానే యాక్చువల్లీ ఇప్పుడు నడుస్తుంది అంటే M I M is Congress and Congress is M I M. వాళ్ళ క్యాండిడేట్ కూడా అదే, వాళ్ళు క్యాండిడేట్ ఇటు అటు మార్చుకున్నారు అంతే, కుడి వేయడం పెద్ద పొరపాటు లేదన్నట్టు. వాళ్ళు అడుగుతా ఉన్నాను, ఆ ఒక స్కూల్ని ఏం చేశారు మీరు, ఆ బిల్డింగ్ని ఏం చేశారు, ఎంఐఎం సంబంధించిన ప్రాపర్టీలు ఏం చేశారు, దాని మీద మీరు మాట్లాడరు. ఏదైనా మాట్లాడితే కిషన్ రెడ్డి గారి మీద మాట్లాడారు, మా నాయకుల మీద మాట్లాడుతున్నారు. మా నాయకుల మధ్యన ఎటువంటి విభేదాలు లేవు. మీరు అనుకుంటున్నారేమో, మీకు లే మీకు మీ యొక్క నాయకుల మధ్యన మీకు విభేదాలు ఉన్నాయి. మీ నాయకులందరూ కూడా మీ కుర్చీ గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారు. అది ముందు చూసుకోండి. మా గురించి మాట్లాడే ముందు మీ గురించి మీరు మాట్లాడండి. మీ పార్టీ సంగతి మీరు చూసుకోండి, మీ నాయకత్వ సంగతి మీరు చూసుకోండి. అంతేగాని భారతీయ జనతా పార్టీలో ఆ వాళ్ళు రావట్లే, వీళ్ళు రావట్లే. ఈరోజు మన ఏదైతే స్టేజ్ మీద ఉన్నారు ఇక్కడ అందరిని చూసిన తర్వాత కొంతమంది ఇంకా ఫీల్డ్లో ఉన్నారు. మా కిషన్ రెడ్డి గారు, ఈటల రాజేందర్ గారు, సంజయ్ గారు వీళ్ళందరూ ఇంకా పాదయాత్ర చేస్తున్నారు. సంజయ్ గారు నెక్స్ట్ వారు కూడా ఇక్కడ వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారు. మా మధ్యన ఎటువంటి విభేదాలు లేవు, మా మధ్యన విభేదాలు లేవు. మా నాయకుల మీద మీరు సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీ శిస్తున్న శిస్తున్నటువంటి సోషల్ మీడియాలో మా నాయకుల మీద ఏదైతే వీడియోలు అయితే ఉన్నాయో అది కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మా పార్టీలు బలహీనపరిచే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఇద్దరు బీఆర్ఎస్ పార్టీ కూడా, బీఆర్ఎస్ పార్టీ కూడా తక్కువ తినలే. వాళ్ళు కూడా అన్నారు ఏమిచ్చింది ఏమిచ్చింది అనేది. ఏమి ఇయ్యలేకనే తెలంగాణ ఇంత డెవలప్ అయిందా? ఏమి ఇవ్వలేకనే తెలంగాణ జిఎస్డిపి బెదిరి పెరిగిందా?
ఏమి ఇవ్వకపోతేనే ఈరోజు తెలంగాణలో ఇంత కేంద్ర సంస్థలు ఉన్నాయా? రైల్వే స్టేషన్లు మీరు చూడండి, ఈరోజు తెలంగాణలో one of the biggest and best railway stations Vande Bharat మేము ఇచ్చినాం. సికింద్రాబాద్కు వేల కోట్లతో ఈరోజు ఆధుకరణ చేస్తున్నాం. మీకు పోతే కనపడుతుంది రేవంత్ రెడ్డి గారు, మీరు పోయి చూడండి. మీరు చూడండి మౌలాలిలో, చర్లపల్లిలో ఎక్కడ పడితే అక్కడ మోడర్నైజేషన్ ఆఫ్ రైల్వే స్టేషన్ అవుతున్నాయి. ప్రపంచంలో వరల్డ్ క్లాస్ రైల్వే స్టేషన్స్ ఈరోజు తెలంగాణలో మేము సృష్టిస్తూ ఉన్నాం. కొన్ని వేల కోట్ల పెట్టి మేము చేస్తున్నాం. మీరు ఎంఎంటీఎస్కు మీ వాటా ఏమంటే మీరు అది ఇయ్యరు. ఎంఎంటీఎస్కి వాటా ఎందుకు ఇవ్వట్లేదు? మెట్రో అయితే ఫెయిల్ అయిందో అవుతున్నదో ఎల్ఎన్టీ ఏందో అది మీ పాత్ర ఉంది దాంట్లో, మా పాత్ర ఏం లేదు. మీకు నడపడం లాక, మీకు వారి చేతగాక ఈరోజు మెట్రో ఈరోజు ఇటువంటి పరిస్థితి ఉన్నది. కిషన్ రెడ్డి గారిని చెప్పడం కాదు. ఈరోజు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి ఈసారి కాదు, గత అనేక సంవత్సరాలుగా వారు కూడా రాజకీయాలు ఉన్నారు. మీకు కిషన్ రెడ్డి అంటే భయం ఉన్నట్టుంది. నేను మొన్న కూడా చెప్పాను, Kishan Reddy phobia haunts Revanth Reddy గారు. కిషన్ రెడ్డి ఫోబియా ఉంది ఆయనకు, బీజేపీ ఫోబియా ఉంది. బీజేపీ పెరుగుతున్నందుకు మా నాయకుల మధ్యన మీరు ఏదో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, మా నాయకులు మీరు తిడతా ఉన్నారు. నిజంగా కిషన్ రెడ్డి గారు ఏం చేయకపోతే ఈరోజు <clears throat> railway స్టేషన్స్లో ఇక్కడ ఏ విధంగా ఇక్కడ నిధులు వచ్చేవి? గత పన్నెండు సంవత్సరాలుగా ఇక్కడ పన్నెండు వేల కోట్ల రూపాయలు, పన్నెండు లక్షల కోట్ల రూపాయలు తెలంగాణకు వచ్చిందే, అది మాట్లాడరు మీరు. మేము పీడిఎస్ రైస్ మేము ఇస్తున్నాం, మీరు మాట్లాడారు ఎప్పుడైనా? ఎఫ్సీఏ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ సన్న బియ్యం కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేయబట్టే ఈరోజు పేద ప్రజలకు అందుతుంది. అది ఎప్పుడైనా మాట్లాడారా దాని గురించి? మేము అది చేసినాం, మేము ఇది చేసినాం. మీరు చేసింది శూన్యం, మీరు చేసింది శూన్యం. మీరు లక్షల కోట్ల రూపాయలతోని ఈరోజు మూసీ ప్రాజెక్ట్ అనుకుంటారు, ఇంకేదైనా అనుకుంటారు, కానీ ఈరోజు మీరు వారిని కూడా పేద ప్రజల వ్యతిరేకమైన కార్యక్రమాలు చేస్తారు. మేము కూడా నమామి గంగా చేసాం, నలభై వేల కోట్లు పెట్టి ఈరోజు బ్రహ్మాండమైనటువంటి ఒక నదిని సాఫ్ చేసినాం. మీరు కూడా చేయండి, డిపిఆర్ చేయండి. డిపిఆర్ ఇయ్యరు, ఏనంటే మా మేము అడ్డుకుంటున్నాం అంటారు. భారతీయ జనతా పార్టీ తెలంగాణ అభివృద్ధిలో ఎప్పుడు కూడా అడ్డు అనేది ఉండదు. తెలంగాణ కోసం భారతీయ జనతా పార్టీ ఈరోజు డెవలప్మెంట్లో ఒక భాగంగా ఉంటాం. మేము ఈరోజు జూబ్లీ హిల్స్లో కూడా అభివృద్ధి కార్యక్రమం మీదనే పోరాడుతున్నాం, మతం మీద పోరాడట్లేదు. మతం మీద పోరాడేది మేము. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాను, మీరు ఈరోజు మాట్లాడిన మాటలన్నీ కూడా మాయ మార్పు మారడిగా చేసినట్టు అబద్ధాల ప్రచారం ఉంది. Congress party is mother of all lies and in that you have been a biggest liar in Telangana. అబద్ధాలు ఆడి ఈరోజు ప్రజల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. రెండు సంవత్సరాలు మీకు ఈరోజు ప్రభు ప్రభుత్వం వచ్చింది, ఏం చేస్తున్నారు ఏం చెప్తా అడుగుతున్నాను. ఏ ప్రభుత్వం కూడా ఇంత తొందరగా ప్రజా వ్యతిరేకంగా, ప్రజలు వ్యతిరేకంగా మారలేదు. మీ ప్రభుత్వం మీద, మీ పార్టీ మీద ఈరోజు ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు. ఈరోజు ఈరోజు మీ పార్టీలో ఉన్నటువంటి యొక్క విభేదాలు మీరు దారి దారి మళ్లించడానికి రకరకాలైన కథలు అల్లుతూ ఉన్నారు. మా పార్టీలో విభేదాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు బీఆర్ఎస్ పార్టీ, ఈ రెండు పార్టీలు కూడా వారు అవినీతి చేశారు కాబట్టి మాకు అవకాశం రాలే, కాబట్టి మేము కూడా అవినీతి చేస్తాం. అవినీతి చేస్తే మీ ఓఎస్డి, మీ మంత్రి ఓఎస్డి మీద మీరు కేసు మీరే పెట్టినారు కదా, ఒక కంప్లైంట్ చేసింది మీ మీ వాళ్ళే కదా. తర్వాత కాంప్రమైజ్ అయింది, ఆ కాంప్రమైజ్ అయినాక ఎన్ని కథలు ఉన్నాయో మాకు తెలియదు కదా, అవి ప్రజల ముందు రాలే కదా. ఈరోజు మొత్తం ఎక్స్ట్రాషన్ ప్రభుత్వం నడుస్తుంది, కాంట్రాక్టర్ ప్రభుత్వం నడుస్తుంది, కాంట్రాక్ట్ ప్రభుత్వం నడుస్తుంది, కమిషన్ ప్రభుత్వం నడుస్తుంది మీది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు బీజేపీని కాదు మీరు అనాల్సింది, కిషన్ రెడ్డి గారు అనాల్సింది, మీరు ఫస్ట్ మీ యొక్క ప్రభుత్వం పరిపాలన చేయండి. ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు. మీ వలన ఎరువులు షార్టేజ్ వస్తూ ఉంది, మీ వల్ల పిల్లలకు ఫీజులు కట్టట్లేదు, మీ వల్ల కాలేజీలు స్ట్రైక్ చేస్తూ ఉన్నారు, మీ వల్ల ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఈరోజు రిటైర్మెంట్ అయితే పెన్షన్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావట్లేదు, మీ వల్ల కొత్త రిక్రూట్మెంట్ చేసి మీరు చెప్తున్నారు కానీ టీచర్స్ కూడా శాలరీస్ రావట్లేదు. ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ, తెలంగాణలో ఉన్న అన్ని విశ్వవిద్యాలయాలు కూడా ఏ ప్రొఫెసర్ కూడా సమయానికి జీత వేతనాలు రావట్లేదు. మీరు మన పోయే యూనివర్సిటీలు చెప్పారు వెయ్యి కోట్లతోని నేను ఈ యొక్క యూనివర్సిటీ స్వరూపాన్ని మారుస్తున్నాను. ఎక్కడ పోయినా వెయ్యి కోట్లు మీరు వెయ్యి రూపాయలు కూడా ఇంతవరకు ఇవ్వలే. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది. తెలంగాణ ప్రజలు దీన్ని గమనించాల్సిందిగా కోరుతూ తెలంగాణ రేవంత్ రెడ్డి గారు తెలంగాణకు మోసం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రకమైనటువంటి యొక్క ఏదైతే మనకు మీ యొక్క ఈ ఎలక్షన్స్లో మీరు చేశారు, మా అందరికీ సపోర్ట్, మీడియా కూడా నేను చాలా రుణపడి ఉన్నాను. బాగా మంచి మాకు కవరేజ్ కూడా ఇచ్చారు, మా యొక్క నాయకుల యొక్క ప్రోగ్రామ్స్ కూడా ఇచ్చారు. నేను మీడియా కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ఈ జూబ్లీ హిల్స్లో మరొకసారి కార్యకర్తలకు, నేతలకు, మీడియాకు, ఓటర్లకు, ప్రజలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. నేను మిగతా వాళ్ళు మాట్లాడితే మాట్లాడదు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా గత నెల రోజుల నుంచి జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ నేతలకు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చేసి భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం కష్టపడుతున్న ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ అనేక అంశాలు మాట్లాడుతూ పూర్తిగా అసత్యాలతో కూడినటువంటి, కేవలం మాటల గారేడితోటి మళ్ళీ మభ్యపెట్టి ఓట్లు దండుకునేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు.
ఈ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం పదకొండున్నర లక్షల కోట్ల రూపాయలు ఇచ్చిందని ఆధారాలతో సహా అనేక సార్లు మేము అసెంబ్లీలో చెప్పడం జరిగింది. మళ్ళీ తెలంగాణకు భారతీయ జనతా పార్టీ ఏమిచ్చిందని మళ్ళీ అవే తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తారు. అదే మాదిరిగా కిషన్ రెడ్డి గారి మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ కిషన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి నిధులే తీసుకురానట్టుగా మాట్లాడతారు. మరి ఈ అంశం మీద మేము బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాం. మరి రేపు అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా మనము దీనిపై చర్చిద్దామా, లేకుంటే మీరు చెప్పిన చోట ఎక్కడన్నా చర్చకు మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల ఉబిలోకి, మరింత అప్పుల ఉబిలోకి నెట్టుతున్నటువంటి ప్రభుత్వం నీ ప్రభుత్వం. ఎన్నో హామీలు ఇచ్చి అన్ని అంశాలు తెలిసి కూడా గతంలో భారత్ జోడో యాత్ర సందర్భంగా మీరే అనేక సార్లు ఈ రాష్ట్రం అప్పుల పాలైంది, దాదాపు ఐదున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉందని చెప్పి చెప్పి నేను ఖచ్చితంగా నేను ఇచ్చిన హామీలు నెరవేరుస్తాను, వారు అవినీతి సొమ్మునంతా కక్కించి అదే అవినీతి సొమ్ముతోటి సంక్షేమ కార్యక్రమాలు నిన్ను నడిపిస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాల్లో ఒక్క రూపాయి అయినా అవినీతి సొమ్మును కక్కించావా? ఒక్కరిపైన అవినీతి మీద కేసు పెట్టావా? ఎక్కడైనా ఇన్వెస్టిగేషన్ చేయించినావా? ఎవరినైనా అరెస్ట్ చేసినావా అని అడుగుతున్నా. గద్దెనెక్కే వరకు అన్ని తప్పుడు మాటలు చెప్పి గద్దెనెక్కిన తర్వాత అన్ని సెటిల్మెంట్లు చేసుకొని ముందుకు వెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని నేను సూటిగా నాలుగు ప్రశ్నలు అడుగుతా. ఈరోజు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెడతాను, రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పులన్నీ కూడా నేను గాడిలో పెడతానని చెప్పి ఈరోజు ఈ ఇరవై మూడు నెలల లోపల దాదాపు రెండు లక్షల నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు నువ్వు బాకీ తెచ్చిన మాట వాస్తవం కాదా? అంటే ప్రతిరోజు నువ్వు మూడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు బాకీ చేస్తున్నావు. అంటే ప్రతి గంట పద్నాలుగు లక్ష పద్నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయల చొప్పున ప్రతి గంటకు నువ్వు అప్పు చేస్తా ఉన్నావు. అప్పు చేసి ఏమన్నా అభివృద్ధి చేస్తున్నావా, లేదా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నావా, ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నావా, నీ ఆరు గ్యారంటీలు అమలు పరుస్తున్నావా? సమాధానం చెప్పాలని కోరుతా ఉన్నాను. ఇవే కాదు, నీవు దాదాపుగా అన్ని వర్గాల ప్రజలకు నువ్వు బాకీ పడ్డావు. ఇప్పుడే మా అధ్యక్షుల వారు చెప్పినట్లు ఫీ రియంబర్స్మెంట్కి దాదాపు పదివేల కోట్ల రూపాయలు నువ్వు బాకీ పడి కళాశాలలు మేము నడపలేమని చెప్పి మూస్తే బ్లాక్మెయిల్ చేసి విజిలెన్స్ కేసులు పెడతామని చెప్పి మళ్ళీ తెరిపించినావు తప్ప వారి బకాయిలు చెల్లించడానికి మీకు చేతులు రాలేదు.
కాంట్రాక్టర్లు సెక్రటేరియట్కి వచ్చేసి ధర్నా చేసేటువంటి దుస్థితి. పాపం సర్పంచులు వాళ్ళ హయాంలో అభివృద్ధి చేయాలని చెప్పేసి మీరిచ్చిన వర్క్ ఆర్డర్ని నమ్మి వాళ్ళు పనులు చేసుకుంటే ఇప్పటి వరకు సర్పంచుల బకాయిలు కూడా చెల్లించినటువంటి దుర్మార్గపు పాలన నీది. కొంతమంది సర్పంచులు సూసైడ్ చేసుకున్నటువంటి సందర్భం కూడా చూసాం. విద్యార్థులకు ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వరు, సర్పంచులకు కాంట్రాక్టర్లకు బకాయిలు చెల్లించరు, మీరు ఇచ్చినటువంటి అనేకమైనటువంటి హామీలు నెరవేర్చరు. మహిళలకు ఇస్తామన్నటువంటి నాలుగు వేల రూపాయల వృద్ధులకు పెన్షన్లు ఇస్తామన్న నాలుగు వేల రూపాయలు పెంపు చేయరు. మహిళలకు ఇస్తామన్నటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తామన్నటువంటి హామీ నెరవేర్చరు. అంతేకాకుండా ఉద్యోగస్తులకు, పెన్షనర్లకు, నిరుద్యోగులకు, ఆటో డ్రైవర్లకు, రైతులకు, రైతు కూలీలకు, అన్ని వర్గాల ప్రజానీకానికి మీరు బకాయి పడి మోసం చేసి దొడ్డిదారులు అధికారంలోకి వచ్చి ఈరోజు నీ కుర్చీ కాపాడుకోవడం కోసము ప్రయాసపడతా ఉన్నావు. ఏ ముఖ్యమంత్రి కూడా డెబ్బై సంవత్సరాల చరిత్రలో ఒక బై ఎలక్షన్ కోసం ఇన్ని రోజులు దినము రాత్రి తిప్పలు పడలేదు. అంటే కేవలం ఇది నీ బై ఎలక్షన్ కోసం కాదు, నీ కుర్చీ కాపాడుకోవడం కోసం ఏడు ఎనిమిది రోజుల నుంచి పది రోజుల నుంచి గల్లీ గల్లీ ఇల్లు తిరిగేటువంటి దుస్థితి నీకు ఎందుకు పట్టిందంటే నువ్వు చేసేటువంటి దుర్మార్గ పాలన ప్రజలకు అర్థమైంది కాబట్టి. ఈరోజు కేవలం డబ్బుల పంపిణీ, చీరల పంపిణీ, ఇంకో పంపిణీ చేసి సారా పంపిణీ రకరకాలుగా దుర్మార్గపు ఆలోచనలు చేసేసి ఇలా ఏదో ఒక రకంగా నువ్వు జూబ్లీహిల్స్ గెలిచే ప్రయత్నం చేస్తున్నది కేవలం నీ కుర్చీ కాపాడుకోవడం కోసం కాదని అడుగుతున్నా. ఈరోజు రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్లో ఓడిపోతే ఎక్కడైనా కుర్చీకి ఎసరు వస్తుందో అని చెప్పేసి తిప్పలు పడుతున్నాడు తప్ప ప్రజలకు ఇచ్చినటువంటి అనేకమైనటువంటి హామీలు నెరవేర్చాలన్న ఆలోచన అయ్యా కనీసం ఆలోచన కూడా వీరికి లేకపోవడం చాలా బాధాకరం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. బీఆర్ఎస్ పాలనలో పదకొండు శాతం వడ్డీకి తీసుకొచ్చిండ్రు. బీఆర్ఎస్ దాదాపు లక్షల కోట్ల రూపాయలు బాకీ చేసిందని చెప్పేసినటువంటి రేవంత్ రెడ్డి గారు, నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, మరి మీరు ఏ రేట్ వడ్డీతోటి ఈరోజు తీసుకొస్తా ఉన్నారు? ఇలా కార్పొరేషన్ల పేరు మీద మీరు తీసుకురావడం లేదా? ఎఫ్ఆర్బిఎం పరిధి దాటిపోయిన తర్వాత మీరు గ్యారంటీల పేరు మీద భారతదేశంలోనే అత్యధికంగా గ్యారంటీలు ఇచ్చింది, దేశంలోనే మొదటి స్థానంలో ఉన్నది తెలంగాణ రాష్ట్రం. కార్పొరేషన్ లోన్లు, గ్యారంటీ లోన్లు, ఎఫ్ఆర్బిఎం లోన్లు, ఇతరత్ర లోన్లు, రకరకాలుగా మీరు లోన్లు తీసుకొచ్చేసి ఈరోజు కేవలం కమిషన్ల కోసం పనిచేస్తూ ఉన్నారు. కానీ సంక్షేమ కార్యక్రమాలు ఏవైనా ఇస్తామని చెప్పి కానీ, సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని చెప్పి కానీ, లేకుంటే అభివృద్ధి కార్యక్రమాలు తీసుకెళ్దామని చెప్పి కానీ మీరు ఆలోచన చేయకుండా కేవలం ఈ రాష్ట్ర ఖజానాను కొల్లగొడుతూ మీ కమిషన్ల కోసం, ఎక్స్ట్రాషన్ కోసం మాత్రమే మీరు పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు మీరు ఓటు అడిగేటువంటి నైతిక హక్కు కూడా కాంగ్రెస్ పార్టీకి లేదు. మీరే చెప్తా ఉన్నారు కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్, ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్ అని. మీరు ఒక వర్గానికి సంబంధించినటువంటి అప్పీల్ చేస్తూ ఉన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ కేవలం ముస్లింలకు సంబంధించినటువంటి పార్టీగా, కాంగ్రెస్ పార్టీ కేవలం ముస్లింల పార్టీగా మీరు చిత్రీకరించి కేవలం ముస్లిం ఓట్లు వస్తే చాలు మేము గెలుస్తామనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకవైపు హైదరాబాద్ నడిబొడ్డులో బంజారాహిల్స్లో పెద్దమ్మ గుడి కూల్చి, మరోవైపు వాళ్ళ కబ్రస్థానికి భూములు ఇస్తామని చెప్తారు. అదే మాదిరిగా కాంగ్రెస్ పార్టీ ముస్లింల పార్టీ అని చెప్పే ప్రయత్నం చేస్తారు. హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు మాట్లాడుతున్నారు. ఇదంతా కూడా మీరు కేవలం డర్టీ పాలిటిక్స్. మీరు ఇవాళ కేసీఆర్ గారు, కేటీఆర్ గారిని, కిషన్ రెడ్డి గారిని కలిపి మీరు బ్యాడ్ బ్రదర్స్ అంటున్నారు కదా. నిజంగా నువ్వు హరీష్ రావు డర్టీ బ్రదర్స్ కాదా? నీకు కల్వకుంట్ల కవిత గారికి పార్ట్నర్షిప్ లేదా? నీవు కవి కల్వకుంట్ల కవిత కలిసి మీరు పార్ట్నర్షిప్లో బిజినెస్ చేయలేదా? నీవు అందరితోటి డర్టీ పాలిటిక్స్ చేసినావు, నీకు అందరితోటి డర్టీ రిలేషన్షిప్ ఉందేమో కానీ భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా ఇతర పార్టీలతోటి కలిసి పనిచేసినటువంటి దాఖలాలు భారతీయ జనతా పార్టీకి లేదు. అలాంటి ఆలోచన ఎప్పుడు చేయలేదు. ఈ రకంగా మీరు తప్పుడు ఆరోపణలు చేస్తూ రాజకీయ లబ్ధి కోసం మీరు ఆలోచన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మరి దయచేసి ఇలాంటివి మరి మానుకొని మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే విధంగా మీరు పనిచేయాలి పనిచేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా చివరిగా రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదిహేను మీరు అనేక సార్లు మీరే చెప్పినటువంటి ఈ రాష్ట్రం అప్పుల పాలైందని చెప్పినటువంటి మీరు మళ్ళీ వచ్చి మాకు తెలియదు ఇక్కడ లంకె బిందెలు ఉన్నాయనుకున్నామని చెప్పేసి మీరు మాట్లాడారు తప్ప, లంకె బిందెల కోసం మాత్రమే మీరు పనిచేస్తున్నారు తప్ప మీరు నిజంగా చిత్తశుద్ధితోటి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం తెలంగాణ రాష్ట్రంలో మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మాత్రం మీరు పనిచేస్తలేరు. ఇది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కాదు, ఇది ఐఎస్ఐ కాంగ్రెస్. ఇది ఐఎస్ఐకి మాత్రమే పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్గా ప్రజలు ఈరోజు అనుకుంటున్న సంగతి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. జూబ్లీ హిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ అనే చరిత్ర అది ఎవరు సృష్టించిండ్రు? కాంగ్రెస్ పార్టీ సృష్టించింది. ఎందుకు సృష్టించిండ్రు? ఎవరు ఇట్లా చేయమన్నారు? అది ఎంఐఎం చెప్పింది. ఇది ఒకటే ఒక అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ, రెండు ముక్కలు ఉంటాయి.
ఇటు బోరబండకు శ్రీనగర్ కాలనీకి అటు గోల్కొండ ఫోర్ట్ టోలీ చౌకీకి ఏమి సంబంధం? సంబంధం ఏంటంటే దీన్ని కూడా ఇప్పుడు ఏడు కాదు, ఇంకొక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఎంఐఎం చేతిలో అప్పచెప్పాలని చేసిండ్రు. దీన్ని జెరీమాండరింగ్ అంటారు. అప్పుడు ఎందుకంటే ఇటు గోల్కొండ టోలీ చౌకి ఇక్కడ దగ్గర ముస్లిమ్స్ బాగుంటారు, దానికి దీనికి సంబంధమే లేదే వెంగళరావు నగర్కు శ్రీనగర్ కాలనీకు. దీన్ని కూడా నెక్స్ట్ టైము తప్పనిసరిగా ఎంఐఎం సీట్ చేయాలని ఉన్నది. వాస్తవంగా ఇది టీఆర్ఎస్ వచ్చినా కాంగ్రెస్ వచ్చినా తప్పనిసరిగా ఇది కూడా ఓల్డ్ సిటీ అవుతుంది. అందరికి అర్థమైంది ఏంటంటే ఇది కబ్రస్థాన్ పాలిటిక్స్ వర్సెస్ అభివృద్ధి పాలిటిక్స్. ఈరోజు తెలంగాణను ఆదుకుంది, తెలంగాణ రైతాంగం ఆదుకుందన్నా లేకుంటే తెలంగాణనే ఏమైనా అభివృద్ధి అవుతున్నా కేవలము సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ వల్లనే అవుతుంది. రైతాంగానికి ప్రతి రైతు కుటుంబానికి కొనుగోలు నుంచి ఓ అరవై డెబ్బై వేలు ప్రతి రైతు కుటుంబానికి వస్తున్నది. అదే కాక యూరియా సబ్సిడీ ఏమని కలిపితే లక్ష రూపాయలు ప్రతి ఏడాది వస్తున్నది. వీళ్ళు లక్షలు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అని చేయలేదు. అది ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే ఈ బంధు ఆ బంధు అని ఏ బంధు కాదు, అది టీఆర్ఎస్ వాళ్ళకే వచ్చింది కానీ వేరే వాళ్ళకు ఒక్కటి కూడా ఏ బంధు కూడా అందలేదు. రాష్ట్రాన్ని నాశనం చేసింది. అప్పుడు కూడా వాళ్ళు కూడా ఎంఐఎంకు లొంగిపోయినరు. అసదుద్దీన్ ఓవైసీ తమ్ముడు అక్బరుద్దీనే అన్నాడు, గాడీ కా స్టీరింగ్ హమారే హాత్ మే హై అన్నాడు. కానీ ఇవాళ ఇవాళ న్యూస్ పేపర్లలో రేవంత్ రెడ్డి గారు అన్నారు, మేము అరవై వేల కోట్ల కంటే పెద్దగా పెద్దగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కడతాం తెలంగాణ. అది ఎవరి ఎవరి పైసలయ్యా ఇన్ఫ్రాస్ట్రక్చర్? అరవై వేల కోట్ల రోడ్లల్లా రోడ్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అట్ట. అలా ముప్పై మూడు వేలు రీజనల్ రింగ్ రోడ్, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అది ఇక్కడి నుంచి విజయవాడ హైవే అదో ఇరవై వేలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అదే కాక వేలాది సెంట్రల్ గ్రామీణ ప్రాంతం రోడ్లంట, అవి ఎవరిస్తున్నారు? సెంట్రల్ రోడ్ సగం సెంట్రల్ రోడ్ ఫండ్స్. ఇవన్నీ కూడా తొంభై శాతము ఏ డెవలప్మెంట్ అయినా అది కేంద్ర ప్రభుత్వం వల్లనే అవుతుంది. ఈరోజు జూబ్లీ హిల్స్ల లైట్ బుగ్గల కాడి నుంచి ప్రతి ఒక్కటి ఇంతో అంతో కొంచెమైనా, కానీ వాళ్ళు చేసే డ్రైనేజ్ లేవు, వాళ్ళు చేసే రోడ్లు లేవు. ఆ రోజు గిట్ట వాన పడుతుంది అనుకోండి, ఎలక్షన్ రోజు తొంభై శాతం ఓట్లు మాకే పడతాయి, గెలుస్తాము, కానీ భారీ మెజార్టీతో గెలుస్తాము. వాళ్ళకు వాన పడితే నిద్ర పడతలేదు ఎలక్షన్స్ అప్పుడు. కానీ జూబ్లీ హిల్స్ ప్రజలకు పదేళ్ళు వాన పడితే నిద్ర పడత లేకుండే, ఎందుకంటే వాళ్ళ డ్రైనేజ్ ఓవర్ఫ్లో అవుతుండే. తప్పనిసరిగా అందరు కూడా బయటికి రావాలి, ప్రత్యేకంగా అవగాహన ఉన్న వాళ్ళు అందరు బయటికి రావాలి, భారీ సంఖ్యలో ఓట్లు వేయాలి. ఎంత ఓటింగ్ పర్సంటేజ్ పెరిగితే మా ఛాన్సెస్ అంతా ఇంకా ఎక్కువ పెరుగుతాయి. భారత్ మాతాకి జై.